హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి కాటన్ కోట సారీస్ అండి. మీ అందరి ఫేవరెట్ కాటన్ కోట సారీస్ అనమాట. ఇవన్నీ కూడా విత్ జరీ బార్డర్ వచ్చాయి. అండ్ ఇవన్నీ కూడా కొంచెం డిస్కౌంట్ ప్రైజెస్లో అండి, ఎందుకంటే సమ్మర్ వస్తుంది కాబట్టి కొంచెం డిస్కౌంట్ ప్రైజెస్లో ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అనమాట. ఆల్రెడీ పెట్టి అవి వెళ్ళకపోతే అవి డిస్కౌంట్లో పెట్టడం కాదనమాట. ఇవన్నీ కూడా fresh stock. Maybe colours repeat అయి ఉండొచ్చు, కానీ ప్రింట్స్ అయితే వేరండి, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అనమాట. అండ్ విత్ కొంచెం డిస్కౌంట్ ప్రైజెస్లో అనమాట. సో మీరు నచ్చిన శారీ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఒక్కొక్క శారీలో మినిమం 5 పీసెస్ ఉన్నాయి. సో మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మనం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. మనం ఈ కాంబినేషన్లో వేరే ప్రింట్స్లో పెట్టాము. సో అవి అయితే చాలామంది అడిగారు. సేమ్ దాంట్లోనే ఇంకో ప్రింట్స్ చేయించాను అనమాట. So red and green pure cotton Kota sarees ఇవన్నీ కూడా. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి మధ్యలో ఎలిఫెంట్ డిజైన్ వచ్చి ఇట్లా క్రాస్ డిజైన్ లాగా బ్లాక్ ప్రింట్ వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు గ్రీన్ కలర్ బార్డర్, అటు ఇటు గోల్డ్ 1 ఇంచ్ జెరీ బార్డర్ వస్తుంది. ఇవన్నీ షాపింగ్కి కట్టుకెళ్ళిపోవచ్చు అండి. సమ్మర్లో మనకి ఎంత కంఫర్ట్ ఉంటాయో కాటన్ కోటాస్. ఇది పళ్ళు, పళ్ళులో కూడా మనకి గోల్డ్ జెరీ లైన్ ఉంటుంది అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ 1 మీటర్ ఉంటుందండి. ఇదిగోండి ఇటు సైడ్ గ్రీన్కి మనకి రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ శారీ వచ్చేసి 5.65 మీటర్స్ ఉంటుంది. అండ్ హైట్ వచ్చేసి 45 ఇంచ్ ఉంటుందండి. సో హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి శారీస్ అన్నీ. అండ్ క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ అండి. ఇవైతే ఆల్రెడీ ఆర్డర్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేసుకుంటున్నారు. అండ్ నచ్చి వాళ్ళకి సమ్మర్ వస్తుంది కాబట్టి ఇంకా బల్క్గా ఆర్డర్ చేసుకుంటున్నారండి మన దగ్గర. అండ్ కాటన్ కోట శారీస్ గురించి చాలామంది వెయిటింగ్ కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. మనం విత్ జరీ బార్డర్ 1800కి పెట్టామన్నమాట. ఇంతకుముందు 1800కి సేల్ చేసాము. సో సమ్మర్ వస్తుంది కాబట్టి కొంచెం డిస్కౌంట్ ప్రైస్లో ఇద్దాం అనుకున్నాను. సో 1700 రూపీస్, 1700 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒకసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా 100 రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. అసలు మన దగ్గర ఒక్కటే ఎవరు ఆర్డర్ చేసుకోవట్లండి, మినిమం 2 ఆర్డర్ చేసుకుంటున్నారు. క్లాత్ అంతా నచ్చుతుంది అనమాట వాళ్ళకి. ఫస్ట్ టైం పర్చేస్ చేసే వాళ్ళు ఒకటి పెట్టుకొని నెక్స్ట్ టైం వచ్చేసరికి 2-3 అలా ఆర్డర్ చేసుకుంటున్నారు అనమాట వాళ్ళకి నచ్చి. సో మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఈ కలర్ కాంబినేషన్స్లో చాలా చేయించామని చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి ఈ కలర్స్ అయితే. సో చూసుకోండి, సేమ్ మనం 1800కి సేల్ చేసాము, ఇప్పుడు వచ్చేసి 1700 రూపీస్ అనమాట.
అండ్ నెక్స్ట్ అదే కాంబినేషన్లో మనకి డిజైన్ మారింది అంతే. ప్రింట్ చూసుకోండి, ప్రింట్స్ రెండు కూడా చాలా బాగున్నాయి, అన్నీ నీట్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్ అనమాట. అండ్ ఇవన్నీ కూడా యాసిడ్ వాష్ అయ్యి వస్తాయి. సో కలర్ అనేది అస్సలు పోదు, ప్రింట్ పోదు, కలర్ పోదండి, అంత గ్యారంటీ ఇస్తాం మనము. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్. మనకు ఆల్మోస్ట్ అదే డిజైన్ కానీ మధ్యలో మనకి ఏంటంటే ఇట్లా కొంచెం స్లైట్ ప్రింట్ వేరియేషన్ అంతే, కలర్ అంతా కూడా సేమ్ అనమాట. Pure కాటన్ కోట సారీస్ అండి. శారీ అంతా కూడా రెడ్ కలర్ అండ్ బార్డర్ వచ్చేసి అటు ఇటు గ్రీన్ విత్ 1 ఇంచ్ జరీ బార్డర్ అనమాట. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి గ్రీన్ మీద ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందనమాట. ఇది పళ్ళు. అండ్ పళ్ళులో మనకి గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. క్లాత్ అయితే మనకి Pure కాటన్ కోట అండి, ఎక్కడా కూడా సిల్క్ మిక్స్డ్ అనేది ఉండదు అనమాట. చాలా బాగుంటుంది, మనం కట్టుకునే ఎంత కంఫర్ట్ ఉంటాయి అనమాట. సమ్మర్ కాబట్టి ఇవే హాయిగా ఉంటాయి కట్టుకుంటే. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి గ్రీన్కి మనకి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ 1 మీటర్ ఉంటుంది and thick cotton fabric. Blouse వచ్చేసి శారీస్ అన్నిటికి కూడా కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇదిగోండి, ఇది కాటన్ అనమాట. ఇది బ్లౌజ్ గ్రీన్కి మనకి రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. ఈ శారీస్ ఏంటంటే సమ్మర్లో ఎక్కడికన్నా షాపింగ్స్కి కానీ లేకపోతే రిలేటివ్స్ ఇంటికి కానీ నార్మల్గా సిస్టర్స్ ఇంటికి అట్లా వెళ్తూ ఉంటాం కదా, అట్లా వెళ్ళినప్పుడు కూడా కట్టుకున్న మంచి డీసెంట్గా ఉంటాయి అండ్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అనమాట. సో సమ్మర్ వస్తుంది కాబట్టి ఎవ్వరు మిస్ అవ్వద్దండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్, 1700 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి sea green and lavender colour కాంబినేషన్లో బాతిక్ ప్రింట్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదంతా కూడా బాతిక్ ప్రింట్ అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉందన్నమాట. ఇదంతా కూడా 2-3 కలర్స్ మిక్స్ వచ్చింది అనమాట. ఇదైతే చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఈ శారీస్ కూడా. ఇదిగోండి మనకి sea green and lavender colour grey shade mix వచ్చిందనమాట శారీ అంతా కూడా. ఇదిగోండి ఇవి కట్టుకుంటే చాలా బాగుంటాయి బాతిక్ ప్రింట్స్. ఇది పళ్ళు, పళ్ళులో మనకి పెద్ద ప్రింట్ వచ్చింది అండ్ గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి సీ గ్రీన్కి లావెండర్ కలర్ బార్డర్ వచ్చింది బ్లౌజ్. బ్లౌజ్ ఏమో మనకి థిక్ కాటన్ ఫ్యాబ్రిక్, వీటికి లైనింగ్ కూడా అవసరం లేదండి, థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. కలర్ అయితే చాలా బాగుంది, చూస్తుంటేనే చాలా ప్లెజెంట్గా ఉంది. అండ్ ఈ శారీస్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి కాటన్ కోటాలో.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్, 1700 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ అట్లానే పీచ్ కలర్స్లో వచ్చిందండి. పీచ్ అండ్ సపోటా కలర్లో 2-3 కలర్స్ మిక్స్డ్ అనమాట. ఇదిగోండి మనకి మధ్యలో ఏంటంటే పీచ్, మంచి sapota colour and magenta colour mixed వచ్చిందనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇట్లా 2-3 కలర్స్ కూడా ఎట్లా అంటే మంచి లైట్ కలర్స్ కాబట్టి చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి శారీస్. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించేవి బాతిక్ ప్రింట్స్ అనమాట. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు మనకి ఇక్కడ నుంచి వస్తుందండి. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మంచి లైట్ సపోటా కలర్కి పీచ్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. కాటన్ ఫ్యాబ్రిక్. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చాయి ఈ శారీస్ అయితే. ఇదిగోండి మనకి మంచి ఆఫర్ ప్రైస్లో కూడా ఉన్నాయన్నమాట. సో ఎవరు లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి మంచి శారీస్ ఈ ప్రైస్లో దొరకాలన్నా కొంచెం కష్టమే. ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అండి, ఆల్రెడీ పెట్టి అవి సేల్కి పెట్టట్లేదు. ఇవన్నీ కూడా ఇప్పుడే ఫస్ట్ టైం పెట్టడం అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్, 1700 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ సేమ్ కాన్సెప్ట్లో మనకి green and blue combination, blue and green combination అండి. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, బాతిక్ ప్రింట్ అండ్ అటు ఇటు gold zari border, 1 inch zari border వస్తుంది. ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, ఇక్కడ నుండి పళ్ళు వస్తుంది. అండ్ పళ్ళులో మనకి గోల్డ్ జరీ లైన్ ఉంటుంది అనమాట. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మనకి లైట్ బ్లూకి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. అసలు చూసారా కాంబినేషన్ ఎంత బాగుందో చూడ్డానికి. ఈ కలర్స్ అన్నీ కూడా 2-3 కలర్స్ వచ్చినా కూడా మంచి షిబోరి డిజైన్స్ లాగా వచ్చి రంగోలీ డిజైన్ లాగా వచ్చి చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మన దగ్గర తీసుకున్న వాళ్ళకి మన క్వాలిటీ గురించి ఐడియా ఉండే ఉంటుంది, చెప్పక్కర్లేదు. సో చూసుకోండి, అస్సలు సిల్క్ మిక్స్డ్ అనేది ఉండదు, Pure కాటన్ కోట సారీస్ అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్, 1700 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి light green and dark blue combination, zari border వస్తుంది. ఈ కాంబినేషన్లో కూడా చాలా సేల్ చేసామని చాలామంది అడిగారు కూడా, ఇష్టపడ్డారు ఈ కాంబినేషన్స్. అవి అప్పుడు మనం 1800కి సేల్ చేసామండి.
ఇదిగోండి, ఈ కాంబినేషన్ కూడా చాలా లైక్ చేశారనమాట. సో మళ్ళీ అదే కాంబినేషన్లో డిఫరెంట్ ప్రింట్ చేయించాను నేను. ఇదిగోండి, శారీ అంతా కూడా లైట్ గ్రీన్ కలర్ వచ్చి మంచి mango design and flower design వచ్చిందనమాట. అక్కడక్కడ బాతిక్ ప్రింట్ చాలా నీట్గా ఉంది ప్రింట్ అయితే. అండ్ అటు ఇటు dark blue colour and 1 inch zari border ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు వచ్చింది. అండ్ దీని బ్లౌజ్ ఏమో మనకి ఓవరాల్ బాతిక్ ప్రింట్ వచ్చింది అనమాట. బ్లౌజ్ డార్క్ బ్లూ మీద మొత్తం బాతిక్ కాటన్ ఫ్యాబ్రిక్. బ్లౌజ్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్కి మనకి చిన్న బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అంతా కూడా బాతిక్ ప్రింట్ అనమాట. 1 మీటర్ ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి, థిక్ కాటన్ ఫ్యాబ్రిక్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం రస్ట్ షేడ్స్లో వచ్చినాయి అనమాట. 2-3 కలర్స్, మంచి peach, brown and magenta colour. ఇందాక చూపించిన కాంబినేషనే కానీ ప్రింట్స్ మారుతాయి చూసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, నేను ఐడెంటిఫై చేయగలను అనమాట. సో 2-3 కలర్స్ ఒకటే కలర్స్ ఉన్నాయి కానీ కొంచెం ప్రింట్ మారింది అంతే. ప్రింట్స్ కూడా స్లైట్ వేరియేషన్ ఉంటుంది చూసుకోండి అంతే. మనకు చూడడానికి అయితే ఈ కలర్స్ అయితే అన్నీ ఒకలానే ఉంటాయి అనమాట. సో జస్ట్ ప్రింట్ లైట్గా మారింది, అదొక్కటే చూసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ ఇందాక చూపించిన శారీ బ్లౌజ్ లాగా సపోటా కలర్కి మనకి పీచ్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. కాటన్ ఫ్యాబ్రిక్. ఇది బ్లౌజ్. సమ్మర్ కాబట్టి ఇవి కాటన్స్, కాటన్ కోటాస్ చాలా నీడ్ అండి. అండ్ చాలా మంది అడుగుతున్నారు కూడా నన్ను, ఉన్న శారీస్ పిక్స్ పంపమంటున్నారు. నాకు పిక్స్ పంపడం అసలు కుదరట్లేదండి, అసలు ఖాళీ ఉండట్లే అనమాట, అన్నీ ఒక్కదాన్నే చేసుకునేసరికి. సో పిక్స్ పంపడం అవ్వట్లేదు. సో వీడియోలో చూసి నచ్చినట్టయితే ఆర్డర్ చేసుకోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి సేమ్ అవే కలర్స్, ప్రింట్ మారింది, జస్ట్ ప్రింట్ మారిద్దండి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, జస్ట్ స్లైట్ ప్రింట్ వేరియేషన్ అంతే అనమాట. సో ఒకవేళ ఈ ప్రింట్లో ఏమన్నా శారీ అయిపోయినా మీకు ఈ కలర్ కాంబినేషన్స్ ఏమైనా నచ్చితే వేరే ప్రింట్లో ఉన్నా తీసుకోండి, ఎందుకంటే మనకి స్లైట్ వేరియేషన్ ఉంటుంది అంతే అనమాట. ఏది కట్టుకున్నా బాగుంటుంది, జస్ట్ మీరు కలర్ చూసుకోండి అంతే. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో మనకి గోల్డ్ జెరీ లైన్ ఉంటుందండి. ఈ కలర్స్లో కలిసిపోయింది. అన్నిటికీ ఇట్లా పళ్ళులో గోల్డ్ జెరీ లైన్ ఉంటుంది అనమాట. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి సేమ్ అలానే సపోటా కలర్కి పీచ్ కలర్ బార్డర్ అనమాట, కాటన్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుంది. అండ్ శారీ హైట్ కూడా 45 ఇంచ్ ఉంటుందండి. సో హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి శారీస్. అండ్ శారీ వచ్చేసి 5.65 మీటర్స్ ఉంటుంది. సో ఎవరికైనా సరిపోతాయండి శారీస్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్, 1700 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి వైట్ అండ్ మస్టర్డ్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి వైట్ మీద mustard colour and maroon colour print వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి మస్టర్డ్ కలర్ అటు ఇటు డబల్ బార్డర్ లాగా వచ్చిందండి. మెరూన్ కలర్ ఒకటిను మస్టర్డ్ కలర్ ఒక బార్డర్ వచ్చింది అనమాట. అటు ఇటు మనకి yellow colour border and gold zari border ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుందండి. మంచి మస్టర్డ్ కలర్ మీద ఇట్లా మెరూన్ కలర్ ప్రింట్ వచ్చి పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుందన్నమాట. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మస్టర్డ్కి మనకి బార్డర్ వైట్ కలర్ బార్డర్ వచ్చింది. వైట్ మీద మనకి మెరూన్ కలర్ ప్రింట్ ఉందన్నమాట. ఇది బార్డర్. అండ్ బ్లౌజ్ మనకి థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మంచి ఎల్లో అండి, మస్టర్డ్ కలర్ బాగుంది ఎల్లో కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి purple and blue colour combination. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ కాంబినేషన్ కూడా నేను ముందు చూపించాను, బట్ ప్రింట్ మారిద్ది చూసుకోండి. ఒకవేళ ఒక ప్రింట్లో అయిపోయినా కూడా మీకు కలర్ నచ్చినట్టయితే ఇంకో ప్రింట్ అయినా తీసుకోండి, ఎందుకంటే కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్రింట్ అనేది మనకి స్లైట్ వేరియేషన్ అంతే అనమాట. సో ప్రింట్ పెద్ద వేరియేషన్ అంటూ ఉండదు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ ఏమో మనకి సీ గ్రీన్కి లావెండర్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి tomato red and green colour combination అనమాట.
ఈ శారీ కూడా కలర్ బాగుందన్నమాట, మంచి బ్రైట్ కలర్. బ్రైట్ కలర్ ఇష్టపడే వాళ్ళు ఈ శారీ మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, బాతిక్ ప్రింట్ అండ్ అటు ఇటు గోల్డ్ జెరీ బార్డర్. ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. 2-3 కలర్స్ మిక్స్ వచ్చి ఈ శారీస్ అయితే కొంచెం డిఫరెంట్గా చాలా బాగున్నాయండి. కాటన్ కోటాలో మనకి డిఫరెంట్గా వచ్చాయన్నమాట. ఈ కట్టుకుంటే చాలా బాగుంటాయి. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ ఏమో మనకి ఇదిగోండి మంచి టమాటో రెడ్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. ఈ బ్లౌజ్ బార్డర్ కూడా భలే ఉంది, చిన్నగా నీట్గా ఉందన్నమాట. So blouse cotton fabric. So ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్, 1700 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి yellow and blue colour combination అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఒక సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వచ్చి ఇంకో సైడ్ ఏమో కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది అనమాట. బార్డర్ అటు ఇటు బ్లూ కలర్ చిన్నగానే వచ్చింది, జస్ట్ ఎల్లోలో ఇక్కడ ప్రింట్ కొంచెం పెద్దగా వచ్చింది అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి ఏంటంటే ఒక సైడ్ స్మాల్ బార్డర్ వచ్చింది అండ్ ఇంకో సైడ్ ఏంటంటే కొంచెం బిగ్ బార్డర్ లాగా వచ్చింది అనమాట. సో ఈ శారీ కూడా చాలా బాగుంది, ఓవరాల్ ప్రింట్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు బ్లూ మీద మంచి బ్లాక్ ప్రింట్ అండి. చూడండి ఎంత బాగుందో ప్రింట్, మంచి బ్లూ అనమాట. ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ దీని పళ్ళులో కూడా మనకి గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. అండ్ దీనికి ఏంటంటే మనకి ఫ్యాన్సీ బ్లౌజ్ వచ్చింది. ఇదేంటంటే బ్లౌజ్లో మనకి సెల్ఫ్ చెక్స్ లాగా ఉంటాయి, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ బట్ కొంచెం ఫ్యాన్సీ కాటన్ అనమాట. ఇలా గడిలాగా ఉంటుంది బ్లౌజ్. ఇదిగోండి బ్లూకి మనకి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. కాటన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. మనకి ఫ్యాన్సీ కాటన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ 1 మీటర్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదా ఇవాళ కలెక్షన్, మీరు అందరూ వెయిట్ చేస్తున్న కాటన్ కోటా కలెక్షన్ అండి. శారీస్ అయితే కలర్స్ అన్నీ బాగున్నాయి అండ్ కొంచెం ఆఫర్ ప్రైస్లో కూడా ఉన్నాయి కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ విత్ జెరీ బార్డర్ వచ్చినాయి and pure cotton kota sarees అనమాట. ఇవన్నీ కూడా 1700 రూపీస్. అండ్ ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా 100 రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో మీకు నచ్చిన శారీ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. Thank you for watching.